కడప జిల్లా మైదుకూరులో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో నాయకుల మధ్య అంతర్గత విభేదాలు బట్టబయలయ్యాయి. మైదుకూరు పట్టణంలోని 14వ వార్డు పరిధిలో నూతనంగా మంజూరైన వితంతు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ పక్కన్నే ఆనుకుని ఉన్న మున్సిపల్ చైర్మన్ మాచనూరు చంద్రాను దూరంగా వెళ్లమని ధనపాల జగన్ తోయడంతో కాసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గత వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో దిగిన ధనపాల జగన్ ఓటమి చెందగా, వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగిన మాచనూరు చంద్ర కొన్ని నాటకీయ పరిణామాల మధ్య మున్సిపల్ చైర్మన్గా ఎన్నికయ్యారు. మున్సిపల్ ఎన్నికలు మొత్తం ధనపాల జగన్ వర్సెస్ మాచనూరు చంద్ర అన్నట్లుగానే సాగింది. అయితే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక అప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉన్నటువంటి మాచనూరు చంద్ర ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ను కలవడమే కాకుండా ఎమ్మెల్యే కార్యక్రమాల్లో పాల్గొనడాన్ని ధనపాల జగన్ జీర్ణించుకోలేకపోయారు. ఎన్నికల్లో వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తిని ఎలా పక్కన తిప్పుకుంటారని, అసలు తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో మాచనూరు చంద్రకు మీరెందుకు ప్రాముఖ్యతను ఇస్తున్నారని ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ను ధనపాల జగన్ సూటిగా ప్రశ్నించారు.
ఏమన్నా తిట్టేది మర్చిపోయినావా వాడు? తిట్టేది మర్చిపోయినావా? బాధ అనిపించింది. ఎమ్మెల్యేకి ఓటేస్తాడేం రా నువ్వు? వీడికి ఏం పని రా నీకు?
నన్ను దుబ్బడము నువ్వేంది?
నీకేం పని వీడికి? పొట్టలో పని దాడికి.
ఏమనుకుంటారు అసలు మీరు? ఏంది ఇది ఈ వ్యవస్థ? ఏమి రౌడీజం అనుకుంటారా? ఏంది ఇది?
ఉండని ఉండని, భయం కాదు.
దొబ్బితే నన్ను దుబ్బడము నువ్వేంది?
అది కాదు, ఇక్కడ మనం పని చేసే వచ్చింది ఏంది? మీరే ఇంకా ఏం చేస్తారు? ఏంది అసలు ఇంకా ఇది?
కొంచెం ఆఫ్ చేయండి.
ఎవరు మాట్లాడదా? మినిస్టర్ వస్తుంది బాలు.
అసలు ఏమనుకుంటారు అసలు మీరు? ఏంది ఇది వ్యవస్థ? ఏమి రౌడీజం అనుకుంటారా? ఏంది ఇది?
ఏం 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 ముందు ఏం జరిగింది?
నీకేం పని రా ఈడ? ఎమ్మెల్యేకి ఓటేస్తాడేం రా నువ్వు? వీడికి ఏం పని రా నీకు? నీకేం పని రా నీకు వీడికి? నీకేం పని వీడికి? పొట్టలో పని దాడికి. మేము అర్థమైందే, నీకు ద్రోహం చేసామా మేము? వాడిని రాణించుకోవడమేందిరా? మేమేం ద్రోహం చేశాం నీకు? ఏమన్నా తిట్టేది మర్చిపోయినావా వాడు? తిట్టేది మర్చిపోయినావా? మాకు బాధ అనిపించింది అన్నా. మాకు బాధ అనిపించింది. నిన్ను తిట్టింటే మాకు బాధ అనిపించింది అన్నా. మాకు బాధ అనిపించింది.
మేము ఉండేటప్పుడు నువ్వేం చేసే అంత నేను మాట్లాడితే అంత ఏంది ఇదేంది?
మాట్లాడు నువ్వు.
నువ్వు మరి ఏంది నువ్వు అంత మాట్లాడు?
మామ రవి మామ, మామ రవి మామ, జనాల్లో మాట్లాడాలని రవి మామ, నువ్వు రా నువ్వు.
జనాల్లో మాట్లాడాలనా? ఊరుకుండు.